హలో, మీ పేరు?
నా పేరు Nagalakshmi.
What's your name?
Amisha Jogi.
Okay, ఇప్పుడు ayodhyaలో ram mandir ఓపెన్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆహ్, చాలా గ్రేట్‌ఫుల్‌గా ఫీల్ అవుతున్నాం. చాలా బ్లెస్డ్‌గా ఉన్నాము. అండ్ ఎన్నో సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నా ఎవరికీ దక్కంది ఈ సంవత్సరం ఇప్పుడు జరగడం మా జనరేషన్‌లో and we are very blessed ఆహ్, దానికి. అండ్ ఇప్పటి నుంచి ఆ ప్లేస్ చాలా టూరిజంగా ఉంటుంది. ఎవరైనా ఫారినర్స్ వాళ్ళు విజిట్ అవ్వడానికి మంచి ప్లేస్. ఆహ్, చాలా ఫ్ బ మంచిగా ఫీల్ అవుతున్నాం. చాలా బ్లెస్డ్.
మీరు వెళ్ళనందుకు ayodhyaకి అంటే ఏమైనా ఫీల్ అవుతున్నారా ఇప్పుడు? అంటే ఇలాంటి టైంలో అక్కడ ఉంటే బాగుండేది అనిపించట్లేదా?
యాహ్! అనిపిస్తుంది ఉంటే బావుండేది. దగ్గరగా చూడొచ్చని. బట్ టెంపుల్‌కొచ్చాం కదా! ఓకే.
ఫ్యూచర్లో ఏమైనా వెళ్ళే ఛాన్సెస్
మేబీ వెళ్ళొచ్చు.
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 అంటే ఇన్ని సంవత్సరాలు కానీ ayodhyaలో ram mandir నిర్మాణం జరగకపోవడానికి కారణం ఏమనుకోవచ్చు మనం?
నాకంత ఐడియా లేదండి.
ఐడియా లేదా?
లేదు.
ఇప్పుడు మొత్తానికైతే వచ్చింది కదా, మొత్తం ప్రపంచంలో ఉన్న హిందూ బంధువులందరూ చాలా సంతోషంగా ఉంటారు. సో మీరు ఏమ ఏమని చెప్తారు దాని గురించి?
చాలా బ్లెస్డ్ అండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి చాలా మంది కష్టపడుతున్నారు దానికి. ఎవ్వరికీ ఇప్పటి వరకు ఎవరికీ జరగనిది ఇప్పుడు ఆహ్, <smacks lips> చాలా బ్లెస్డ్‌గా ఫీల్ అవుతున్నాం ఇప్పుడు జరిగినందుకు. రియల్లీ చాలా బ్లెస్డ్.
ఓకే, ఈ సందర్భంగా నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను మీకు ramudu గురించి, చెప్పండి ఎంత మాత్రం చెప్తారని. ఒక సీతారాములు ఎన్ని సంవత్సరాలు వనవాసానికి వెళ్ళారండి?
ఆహ్, ఫోర్టీన్ ఇయర్స్ పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశారు.
పద్నాలుగు సంవత్సరాలు. హనుమంతుడు మొదటిసారిగా రాముని ఎక్కడ కలుసుకున్నాడు? గెస్ చేయండి.
ఐడియా లేదండి. ఐడియా లేదు.
ఐడియా కొన్ని ఏ సందర్భంలో కలిశారన్న ఐడియా ఉందా?
ఆ! ఆహ్, సీతాదేవిని వెతకడం కోసం.
వచ్చినప్పుడు కలిసారు.
ఆ!
ఎవరు అప్పుడు హనుమంతుడు పక్కన ఎవరున్నారు?
హనుమంతుడు పక్కన.
పక్కన ఎవరున్నారు ఆ టైంలో?
ఏమోనండి. ఆ నేమ్ ఓకే.
సుగ్రీవుడు గారు ఉన్నారు. కిష్కింధలో కలిశారు.
ఆ! ఓకే.
Kishkinda.
Kishkindha. ఆ!
సీతాదేవి గారు ఎక్కడ పుట్టారండి?
ఆహ్, మిథిల Mithila Nepal.
Mithila.
Nepal.
Mithila.
Okay.
ఈ భూమిని మొత్తం ఎవరు పరిపాలించారు? భారతదేశాన్ని ramudu,
భరతుడు.
భరతుడు పరిపాలించారు.
ఓకే.
ramayanam చదివారండి మీరు?
<chuckles> చదివాను గానండి. నేమ్స్ అవి అంతగా ఐడియా లేదు. హ్మ్.
దశరథ మహారాజు పెద్ద కొడుకు ఎవరు?
శ్రీరాములు వారు.
శ్రీరాముడు.
శ్రీరాముడు అన్న తమ్ముళ్ళు ఎందరు ఐడియా ఉందా?
ఆ! నలుగురు.
వాళ్ళ పేర్లే?
నేమ్స్ ఏమైనా ఐడియా ఉందా?
ఆహ్, శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
సీతాదేవి గారి వాళ్ళ తండ్రి పేరు ఏం పేరు?
ఆహ్, no.
What sister name?
No father name Sitadevi father.
Sita's father name
Janaka
Janak Janaka Raja.
Janaka Maharaja. Okay.
Janaka Maharaj.
Maharaja. Yeah!
Thanks అండి.
ఆ! Thank you.
Thank you.
రెడీనా? హలో, మీ పేరు?
శ్రావణి.
శ్రావణి. ఇప్పుడు ayodhyaలో ram mandir ఓపెన్ అయింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఆ ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
చాలా హ్యాపీ
ఎందుకంటే ఇప్పటి వరకు ayodhyaలో ramudu జన్మించింది అక్కడ లేదు. పక్క ఇక్కడ దేశాల్లో అయితే ఉంది కదా టెంపుల్స్‌లో, అక్కడ లేదు. ఆయన పుట్టిన జన్మస్థలం కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
యెస్.
అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత వచ్చింది కదా, అంటే మీరు అనుకున్నారా మా జనరేషన్లో ఇది వస్తుంది, బిల్డ్ చేస్తారు అని?
నేనైతే అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత కదా! ఓకే. హ్యాపీ.
అంటే దీని వెనకాల ఊరి మోదీ గారి యొక్క హస్తమే ఉందా, లేకుంటే చాలా ప్రజల యొక్క
ప్రజలండి. ప్రజలు. విరాళాలు గదా! ఓకే.
విరాళం?
ప్రభుత్వం ఇచ్చిందేమీ లేదనుకుంటున్నా నేనైతే. విరాళాలు భారీగా వచ్చినాయి గదా! దానికి.
అంటే ఈ సందర్భంగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, చెప్పండి మీకు, ఓకేనా? Ramudu ఎక్కడ పుట్టారండి? జన్మస్థలం?
ayodhya, ayodhya రామపురి.
సీతారాములు వనవాసానికి ఎన్ని సంవత్సరాలు వెళ్ళారు?
నాకు తెలీదండి.
నెక్స్ట్ గెస్ చేయండి, ఎన్ని ఉంటారు?
తెలీదు.
తెలీదా? పద్నాలుగు సంవత్సరాలు.
ఓకే.
సీతాదేవి ఎక్కడ పుట్టింది?
హ్మ్. మిథిలాల్.
ఎక్కడ, ఏ దేశం?
ఉత్తరప్రదేశా? ఉత్తరప్రదేశ్ ayodhyaలో ఉంది.
నేపాల్. నేపాల్
నేపాల్. ఆయన అడుగుతారు చెప్పండి.
నేపాల్. లక్ష్మణి భార్య పేరు ఏం పేరు?
ఊర్మిళాదేవి.
ఊర్మిళాదేవి. మొత్తము దశమత దశమ మహారాజు గారికి ఎంతమంది పిల్లలు?
Four numbers.
ఎవరెవరు చెప్తారా నేమ్స్ వాళ్ళవి?
No idea.
No idea, పేర్లు తెలీదా? Ramudu, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
ఓకే. మీరు చెప్పారు గదా!
లాస్ట్గా Ramudu గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
Perfect.
పర్ఫెక్టా? Okay, thanks.
Thank you.
Hello bro, మీ పేరు?
నా పేరు అన్వేష్.
ఇప్పుడు ayodhyaలో చూసుకుంటే ram mandir నిర్మాణం అయిపోయి ఓపెన్ అవుతుంది ఈరోజు, ఎలా అనిపిస్తుంది మీకు? ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
ఓకే. చాలా ఆనందంగా ఉంది. ఒక హిందూ అయిప ఒక హిందూ కాబట్టి నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఒక ఆల్మోస్ట్ ఒక five hundred five hundred years మన స్ట్రగుల్ స్ట్రగుల్ తర్వాత ఇప్పుడు మనము ayodhyaని మంచిగా సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి చాలా ఆనందంగా ఉంది.
అంటే మీరు వస్తుంది అనుకున్నారా? ram mandir నిర్మాణం జరుగుతుందన్న నమ్మకం మీలో ఉండిందా అసలు?
ram mandir నిర్మాణం జరుగుతుంది అనుకున్నా కానీ ఇంత తొందరగా అయితదని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మెయిన్‌లీ మన బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ముందుండి దానికి సహకరించారు కాబట్టి చాలా ఈజీగా ఫాస్ట్‌గా ఇంత తొందరగా అయిందని చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఎక్కువ ప్రజల యొక్క సహకారం ఉందా, లేకపోతే ప్రభుత్వం యొక్క సహకారం ఎక్కువ ఉందనుకోవచ్చా ఈ నిర్మాణం పట్ల?
ఇద్దరు సపోర్ట్ ఉంది. గవర్నమెంట్ ఒక అడుగు ముందడుగు వేసిన ద్వారా ప్రజల్లో కూడా అందరూ అంటే నార్మల్‌గా అందరూ ఫండ్స్ ఇవ్వడం కానీ, సపోర్ట్ చేయడం కానీ చాలా ద్వారా ఈజీగా తొందరగా మూవ్ అయిపోయింది.
సరే, అంటే ప్రపంచంలో ఉన్న ఉన్న మొత్తం హిందువులందరికీ ఇది ఒక సంతోషమైన రోజు అనుకోవచ్చా? ఈ రోజు గుర్తుండిపోయే రోజు అవ్వచ్చా?
ఎస్ ఎస్ అందరికీ చాలా సంతోషమైన రోజు ఈరోజు. జనవరి ట్వంటీ సిక్స్ అందరూ చాలా గుర్తుపెట్టుకునే రోజు ఈరోజు. ఓకే.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాము, ఖచ్చితంగా చెప్తారమ్మా?
మేబీ ట్రై చేస్తాను. ట్రై చేస్తాను.
ట్రై చేస్తారా?
ఓకే.
హనుమంతుడు రాముణ్ణి మొదటిసారిగా ఎక్కడ కలుసుకున్నాడు బ్రో?
హనుమంతుడు రాని ఏమో రా.
కిష్కింద కిష్కింద.
అయ్యో సార్, నాకు క్వశ్చన్స్ క్వశ్చన్స్
ఒక్క నిమిషం, కొన్ని క్వశ్చన్. ramudu ఎక్కడ పుట్టారు?
ఏమో నాకు అంత క్వశ్చన్స్ బ్లాంక్గా ఉన్నాయి క్వశ్చన్స్.
పర్లేదు, ట్రై చేయండి బ్రో, ఏం కాదు.
ramudu ఏమో అంత ఐడియా.
ఇప్పుడు రామ జన్మభూమి ఎక్కడ జరిగింది?
ayodhyaనేగా.
మా ramudu కూడా అక్కడే పుట్టారు.
అక్కడ.
సరే, సీతారాములు వనవాసానికి ఎన్ని సంవత్సరాలు వెళ్ళారు?
పద్నాలుగు సంవత్సరాలు.
పద్నాలుగు సంవత్సరాల.
ఉమ్.
ramudu గారి వాళ్ళ తండ్రి పేరు ఏం పేరు?
ayodhya రామ పేరు గుర్తుంది కానీ.
దశమహారాజు.
ఆ, ఓకే. ఆ, దశరథ మహారాజు.
సీతాదేవి వాళ్ళ తండ్రి పేరు ఏం పేరు?
ఐడియా లేదు.
తెలీదా?
తెలీదు.
జనక మహారాజు గారు.
Okay.
Okay, thanks.
Okay, thank.
Hello అండి.
यस, ये ram mandir को लेके सभी बहुत उत्साहित हैं और मैं भी बहुत उत्साहित हूँ, क्योंकि ये बहुत समय के बाद, शायद पाँच सौ सालों के बाद, या मुझे एग्जैक्ट पता नहीं है कितने सालों के बाद ये अ, मौका मिला है कि वापस से, जैसे किसी को वापस से अपने घर आना होता है, वैसे ही आज श्री रामचंद्र जी वापस अपने घर आए हैं। इस चीज़ को लेके पूरी दुनिया खुशी मना रही है। इवन भारत देश ही नहीं, पारे पूरे यू एस, इंग्लैंड और सभी जगह जो है बहुत उत्साहित है और मैं भी बहुत उत्साहित हूँ। और अभी मंदिर गई थी और यज्ञ किया और सुंदरकांड वगैरह चल रहा है, तो बस जय श्री राम। और मेरे हस्बैंड ayodhya में हैं ऑलरेडी, वो वहाँ चार दिन से गए हुए हैं, मेरे भाई भी वहीं पे हैं, बट मैं नहीं जा पाई हूँ। But I am very happy कि ये सब कुछ हो रहा है और एक बार फिर से हमारा हिंदू राष्ट्र भारत देश बन रहा है। Thank you.